హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మరి మీ KAKINADA KALYAN. మరి నన్ను మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి మరి నన్ను ఎంతగానో దేవా మరి మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు గాను మరి చాలా చాలా thanks friends. మరి లాంగ్ వీడియో చేసి అయితే మరి చాలా కాలం అవుతుంది. మరి ఈరోజు ఒక సరికొత్త ఎక్స్పెరిమెంట్ అయితే మరి మీ ముందుకు వచ్చాను. మరి మన దగ్గర ఇదిగోండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఆడుకున్నటువంటి బాల్ అయితే ఉంది. ఇందులో బాంబు పెట్టి అసలు ముగ్గేసి ఒకవేళ పేలితే ఎలా ఉంటుందని ఒక ఎక్స్పెరిమెంట్ అయితే మనం చేద్దాం ఫ్రెండ్స్. మరి మీరు అందరూ చూసి మరి నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తాను. మరి మీ అందరికీ కూడా మరి ఎంతగానో మరి హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి ఎక్స్పెరిమెంట్ ఈ ఎక్స్పెరిమెంట్ చేద్దాము. అసలు ఎలా ఉందో మనం చూద్దాం ఫ్రెండ్స్. రండి దగ్గర రారా. అయితే మరి ఇందులో అయితే మరి ముగ్గేయడం అయితే జరుగుతుంది. మరి ముగ్గేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ముగ్గు అయితే మరి ఇలా చూపించు, ఇలా ముగ్గు అయితే వేయడం అయితే పూర్తయింది. చూసారు కదా, ముగ్గు అయితే వేయడం పూర్తయింది. మరి ఇందులో మరి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి మరి బాంబు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. బాంబు పెట్టడం అయితే జరిగింది. మరి పిల్లలు ఎవరైనా చూసినట్టయితే మరి ఈ ఇంటి కాడ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఎవరైనా పెద్దవారు ఉన్నప్పుడు ఏదో సరదాగా చూసి వదిలేయడానికి కానీ ఎక్స్పెరిమెంట్ అనేది ఏదో సరదాగా చేసుకోవడానికి తప్ప మరి ప్రాణాల మీదకైతే వస్తాయి ఫ్రెండ్స్. ఎప్పుడు మీరు ఇంటికాడ అయితే పిల్లలు చేయొద్దు. మరి మరి అలాగైతే మరి ఎండాకాలాన్ని మరి మీరు అందరూ కూడా ఇంటికాడ ఒంటిపూట బళ్ళలో మీరు మీరు అందరూ అంతగానో ఆనందపడుతున్నారని నేను కోరుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మరి మనమైతే చేయడం అయితే మరి వచ్చింది ఫ్రెండ్స్. మరి పూర్తిగా అయితే మరి దిం దింపుతున్నాను దీన్ని. ఇంకా చూసారు కదా, మరి ఒత్తి అయితే మరి పైకే ఉంది. మరి మనం కాల్చాలి కాబట్టి మరి అంటించాలి కాబట్టి అయితే మరి పిల్లలు మరి మీ అందరికి కూడా చెప్తున్నాను, మరి మరి బాగా చదువుకోండి, కానీ ఎప్పుడు ఇటువంటివి చేయొద్దు. తల మరి అమ్మ నాన్న చెప్పిన మాట వినాలి కాబట్టి మీరు అందరూ వినండి. ఏదో సరదాగా చూడడం వదిలేయడం తప్ప మరి ఇటువంటి పనులు అయితే మరి చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? దూరంగా పెడుతున్నాం ఫ్రెండ్స్, అంటిస్తున్నాను. ఓకేనా?
ఒక నిమిషం.
ఓకేనా? ఆన్ చేసావా?
బాంబు.
ఫ్రెండ్స్ మరి మనం చేసిన ఎక్స్పెరిమెంట్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, బాల్ అయితే మరి పగిలిపోయి పిచ్చి పిచ్చిలు అయిపోయింది. మరి చూసారు కదా, మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.